మీ భూమి-మీ హక్కు ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో అధికారులపై సీఎం చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు పట్టా పాసు పుస్తకాల పంపిణీలో నిర్లక్ష్యం వహించినందుకు ఆయన సీరియస్ అయ్యారు. ప్రభుత్వ స్ఫూర్తికి భిన్నంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇంకోసారి ఇలా చేస్తే కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు సైతం బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు సీఎం చంద్రబాబు.
ఏంటమ్మా ఇవ్వలేదా?
ఇస్తున్నాం సార్.
కాదమ్మా, ఈ ఊర్లో ఉండే వాళ్ళందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారా లేదా? లేదు, ఇవ్వలేదు. ఏంటయ్యా చేసి ఏం ఆర్గనైజ్ చేశావు?
టోటల్గా ఈ రాయవరంలో మనకు నైన్ హండ్రెడ్ వచ్చాయి సార్ హ్యామ్లెట్కి. ఈరోజు
ఈ ఈ గ్రామంలో ఎన్ని వచ్చాయి?
మొత్తం పంచాయతీ అయితే టూ థౌజండ్ థర్టీ త్రీ వచ్చాయి సార్, రెండు వేల ముప్పై మూడు వచ్చాయి సార్.
అవును,
దాంట్లో ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీ కరెక్ట్గా ఉన్న పాస్బుక్స్ ఉన్నాయి sir.
Eight hundred
One eighteen hundred and seventy three sir, డెబ్బై మూడు సార్.
పద్దెనిమిది వందల డెబ్బై మూడు. ఇప్పుడు ఎంతమందికి ఇచ్చావు ఇక్కడ?
సార్ మొత్తం ఈకేవైసీ అయింది తొమ్మిది వందల మందికి సార్. పొద్దున్న నుండి మనం చేయించింది వాళ్ళకి మాత్రమే పంపిణీ చేశాం సార్. ఈకేవైసీ చేసి
ఇప్పుడు ఆ తొమ్మిది వందలు ఎక్కడ లేరు?
ఎంతమంది వచ్చారు సార్? ఈకేవైసీ పూర్తి చేసి వాళ్ళకి పట్టాదారు పాస్బుక్ పంపిణీ చేశాం సార్. ఈకేవైసీ పూర్తి చేసి
నాకు అది కదా, ఇక్కడ లేరు అంటున్నా నేను.
ఎక్కడన్నా
నువ్వు చేసిన తర్వాత వాళ్ళందరినీ తీసుకొచ్చే బాధ్యత నీది.
sir.
వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. చరిత్రలో ఒకసారి వాళ్ళకు పట్టా ఇస్తే మీరు రమ్మన్నప్పుడు వాళ్ళు కూడా వచ్చి గౌరవంగా తీసుకొని ఒక సమస్యకు పరిష్కారం వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇక్కడ ఉండాలి.
Yes sir. Yes sir.
అది నీ లోపమో వాళ్ళ లోపమో నాకు అర్థం కాలేదు.
Yes sir.
Revenue department ఇలాంటి లోపాలన్నీ కరెక్ట్ చేసుకోవాలి.
Yes sir.
భవిష్యత్తులో ఇలాంటి ఉంటే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను, శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కార మార్గం పెట్టాలనుకుంటున్నాను.
Yes sir.
మళ్ళా ఇండ్ల దగ్గర ఇవ్వాల్సిన పని లేదు, ఆఫీసులు ఇవ్వాల్సిన పని లేదు. గ్రామ సభలోనే ఇవ్వాలా, గ్రామ సభలో చదివి వినిపించాలా. వాళ్ళు చూసిన తర్వాత మాది కరెక్ట్గా ఉందంటేనే మీరు పరీక్షలో పాస్ అయినట్టు తప్ప లేకపోతే చాలా సీరియస్గా ఉంటుంది.
Yes yes sir.
నేను చాలా స్పష్టంగా చెప్తున్నా అందరికి. ఎందుకు వచ్చారంటే మీరు ఇలాంటి చేస్తారని తెలిసే నేను నేరుగా ఇక్కడికి వచ్చా.
Yes sir.
తెలంగాణకు ఆంధ్ర ప్రాంత ప్రేమను, ఆతిథ్యాన్ని తీసుకెళ్లాలని A P deputy C M Pawan Kalyan పిలుపునిచ్చారు. పిఠాపురంలో చిన్న సంఘటన జరిగినా దాన్ని పెద్దది చేసి వైరల్ చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.